Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, 220 గజాల ప్లాటు, రేటు కూడా మనకేంటంటే 8,500 గజం అనమాట. అంత తక్కువలో ఉన్న ప్లాటు ఇవాళ మీకు చూపించబోతున్నాను. మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా నెంబర్ అయితే సేవ్ చేసుకోండి KMR Everestates అని. ఈ రోజు కాకపోయినా ఇంకో రోజైనా మీకు నా నెంబర్ పనిచేస్తుంది. సో మీరు అమ్మేదున్నా కొనేదున్నా నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం లొకేషన్ పరంగా చూసుకున్నాం. ఇది మొత్తం కూడా ఒకటి 10 ఎకరాల DTCP layout అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడ రెడ్ కమాను ఆటో వెళ్తున్నది ఏదైతే మీరు అబ్జర్వ్ చేసారో అక్కడి నుంచి మనం 200 మీటర్లు వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. అక్కడి నుంచి రైట్ సైడ్కి ఒక 3 కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల, లెఫ్ట్ సైడ్కి ఒక 20 కిలోమీటర్లు వెళ్తే షాద్ నగర్, మనకైతే శంషాబాద్ వచ్చేసి ఒక 30 కిలోమీటర్ల డిస్టెన్స్లో వెళ్ళిపోవచ్చు. అలానే ఇక్కడ మనం ఏదైతే రోడ్డు చూస్తున్నామో ఆ రోడ్ నుంచి జస్ట్ మనకు ఒక 1 కిలోమీటర్లు వెళ్తే 30-40 కంపెనీలు ఉన్న SEZ ఉంది. ఆ తర్వాత అందులో ఒకటి ముంబై వాళ్ళది యూనివర్సిటీ కూడా ఉందన్నమాట. సో ఇవన్నీ కలుపుకొని మనకు ఎంప్లాయ్మెంట్ బాగుంది. మీరు బ్యాక్ సైడ్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. ఇక్కడ మొత్తం హౌస్ కన్స్ట్రక్షన్లు చేసి రెంట్లకు కూడా ఇస్తున్నారనమాట. సో మీకు తెలుసు ఇల్లు ఉంటే ఏం రేట్లు ఉన్నాయనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మినిమం 20 నుంచి 30 వేలు గజం. హైదరాబాద్ అవుట్కట్స్ కానీ ఏ టౌన్లో అయినా మినిమం 20 నుంచి 30 వేలు గజం ఉంది. అటువంటి చోట్ల 8,500కే గజం, ఈస్ట్ ఫేసింగ్ 33 ఫీట్ల రోడ్డుకి మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ మనకి ఏదైతే స్తంభం కనబడుతుందో ఈ స్తంభం దగ్గర మనకు ఒక రాయి ఉంది అక్కడ. సో అక్కడి నుంచి స్ట్రైట్గా back side blue colour stone అనమాట. తర్వాత ఆ ఎండింగ్లో మనకి ఇంకొకటి బ్లూ కలర్ స్టోన్ ఉంది. సో అక్కడి నుంచి ఈ డ్రైనేజీ లైన్ వరకు ఇక్కడ ఒక స్టోన్ ఉందన్నమాట. ఇది మొత్తం కూడా DTCP layout. మనకు కావాల్సిన ఎలక్ట్రిసిటీ ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చూడొచ్చు మీరు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. మొత్తం కూడా డాంబర్ రోడ్లు వేసినారు. మీకు పక్కనే ట్యాంకు, పార్కు కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ట్యాంక్ ఉంది, పక్కనే పార్క్ ఉంది. మంచి లొకేషన్లో ఇల్లు కట్టుకోవడానికి అనువుగా SEZ లొకేషన్లో సూపర్బ్ ప్లాట్ అనమాట. సో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే ఆలస్యం చేయకుండా వెంటనే నా నంబర్కి కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you.